బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఊహించినట్టుగానే రసవత్తరంగా సాగుతోంది. పెర్త్లో చిత్తుగా ఓడిన ఆస్ట్రేలియా అడిలైడ్లో బౌన్స్ బ్యాక్ అయి రివెంజ్ తీర్చుకుంది. 5 టెస్టుల సిరీస్లో ప్రస్తుతం ఇరు జట్లు 1-1తో సమంగా ఉన్నాయి. ఇప్పుడు డిసెంబర్ 14 నుంచి మూడో టెస్ట్ ఆరంభం కానుండగా ఇరు జట్లు ప్రాక్టీస్లో బిజీగా గడుపుతున్నాయి. అయితే ఈ మ్యాచ్కు సంబంధించి భారత తుది జట్టులో మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే team India veteran spinner Ravichandran Ashwin ను అరుదైన రికార్డు ఊరిస్తోంది. ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 120 వికెట్లు తీసిన తొలి బౌలర్గా నిలిచేందుకు అశ్విన్ 5 వికెట్ల దూరంలో నిలిచాడు. బ్రిస్బేన్ వేదికగా శనివారం నుంచి ప్రారంభం కానున్న మూడో టెస్టులో అశ్విన్ 5 వికెట్లు తీస్తే ఈ ఫీట్ అందుకునున్నాడు. ప్రస్తుతం ఈ ఘనతకు ఆస్ట్రేలియా స్పిన్నర్ నాథన్ లయన్ చేరువలో ఉన్నాడు. అతను 28 మ్యాచ్ల్లో 118 వికెట్లతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా కొనసాగుతున్నాడు. 120 వికెట్ల మైలురాయి అందుకునేందుకు నాథన్ లయన్ కు 2 వికెట్లు మాత్రమే అవసరం. బ్రిస్బేన్ టెస్ట్లో అశ్విన్ కంటే ముందే నాథన్ లయన్ ఈ ఫీట్ సాధించే అవకాశం ఉంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రవిచంద్రన్ అశ్విన్ ఇప్పటి వరకు 23 మ్యాచ్లు ఆడి 115 వికెట్లు తీశాడు. టీమిండియా దిగ్గజ స్పిన్నర్ అనిల్ కుంబ్లే 20 మ్యాచ్ల్లో 111 వికెట్లు పడగొట్టాడు. హర్భజన్ సింగ్ 18 మ్యాచ్ల్లో 95 వికెట్లు తీయగా రవీంద్ర జడేజా 16 మ్యాచ్ల్లో 85 వికెట్లు తీశాడు. అయితే బ్రిస్బేన్ టెస్ట్ కోసం తుది జట్టులో అశ్విన్ కు చోటు దక్కడం అనుమానంగానే ఉంది. తొలి టెస్టు తుది జట్టులో చోటు దక్కించుకుని అశ్విన్ రెండో టెస్ట్ ఆడాడు. కానీ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాడు. రెండు ఇన్నింగ్స్లో 18 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసి ఒక్క వికెట్ మాత్రమే తీశాడు. ఈ క్రమంలోనే బ్యాటింగ్ సామర్థ్యం కలిగిన వాషింగ్టన్ సుందర్ను బ్రిస్బేన్ టెస్ట్ ఆడించే అవకాశం ఉంది. కానీ బ్రిస్బేన్లోని గబ్బా మైదానంలో పేసర్లతో పాటు స్పిన్నర్లు కూడా కీలకం కానున్నారు. ఒకవేళ టీమిండియా మేనేజ్మెంట్ ఈ ఆలోచన చేస్తే స్పెషలిస్ట్ స్పిన్నర్గా అశ్విన్ కు తుది జట్టులో చోటు దక్కే అవకాశం ఉంది.